కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ, కల్వకుంట్ల తారక రామారావు కానీ, తన్నీరు హరీష్ రావు కానీ, కల్వకుంట్ల కవిత కానీ, ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినప్పుడు ఈరోజు మాట్లాడే వాళ్ళంతా వాళ్ళ నోర్లన్నీ ఎందుకు మూగబోయినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం జై కొడితే ఎంత నామూషిగా చూసేవాళ్ళం మనందరికీ తెలుసు. వచ్చిన తెలంగాణలో ఈ తెలంగాణ నిలబెట్టి ఈ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉంటే దాని గురించి ఈరోజు అక్రమ కేసులను పెట్టి ఆఖరికి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఏం లేదు, సింపుల్గా కేసీఆర్ను జైలు వేయాలి, తర్వాత హైదరాబాద్ను మరో కేంద్రపాలిత ప్రాంతంగా చేసుకోవాలి, తర్వాత బాబు పెత్తనం స్టార్ట్ కావాలి, రేవంత్ ఆట మొదలు కావాలి, ఇక మొత్తం మనదే అన్నట్టుగా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రెండు మూడు నెలలలో ఖచ్చితంగా అది జీవో రాబోతున్నది అనేది మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. నేను అందుకే ఏం చెప్తున్నానంటే మన ప్రాంతం వాడైతే మన ప్రాంతాన్ని పాలించ పాలిస్తాడు. తెలంగాణ ఉద్యమంలో ముక్కు మొహం తెలవనోడు వచ్చి ఈరోజు అడ్మినిస్ట్రేషనే తెలవనోడు వచ్చి పరిపాలన చేస్తే ఏమవుతుంది? నేను అందుకే మళ్ళీ చెప్తా ఉన్నా, మన ప్రాంత ప్రజల కోసం, మన ప్రాంత బిడ్డల కోసం, మన ప్రాంతం కోసం మనం పని చేసుకోవాలి కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లున్నది వైబ్రేషన్ అల్లా పది సంవత్సరాలలో అద్భుతమైన ప్రగతిని తీసుకొచ్చిండు. చాలామంది మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తున్నది, కేసీఆర్ను అరెస్టు చేయబోతున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు. బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండదు, ఎందుకు ఉండదు? అదొక పార్టీ, ఘన చరిత్ర ఉంది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ అది, తెలంగాణ ప్రాంత ప్రజలల్లో మదిలో మెదిలిన పార్టీ అది. అలాంటి పార్టీని పట్టుకొని నానా రకాలుగా కూడా కార్యకర్తలలో నిరుత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదంతా అవాస్తవం అవాస్తవం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, కేసీఆర్ను అరెస్టు చేసినా, కేటీఆర్ను అరెస్టు చేసినా, హరీష్ రావును అరెస్టు చేసినా తెలంగాణ అట్టుడికి పోతుంది, అట్టుడికి పోతుంది కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎందుకంటే మా ఉద్యమాన్ని తీసుకొచ్చి మా రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం వాళ్ళు పెద్దన్న పాత్ర, వాళ్ళే ఇంటి పెద్ద మనుషులు. ఈ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ఇట్లున్నాము అంటే, ఇంత మంచిగా ప్రశాంతంగా ఉన్నామంటే అది కేసీఆర్ యొక్క కృషి వల్ల. కానీ నేనేమంటున్నానంటే అరెస్టు చేయడానికే రంగం సిద్ధం చేస్తున్నాం, నానా రకాలుగా కూడా ఇబ్బందుల పాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రాంతం అంట మొత్తం ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా వాళ్ళు ఉంటారు. ఇంకా నిజానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రెడీ అంటారు, ఎప్పుడెప్పుడు కేసీఆర్ పిలుస్తాడా పోదాం, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని. కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు విపక్షంలో ఉండడానికి సిద్ధపడ్డారు. అంటే ఏదైనా చేస్తామంటే చెల్లదు కదా ఈ తెలంగాణలో. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కేసీఆర్నే టార్గెట్ చేస్తాం, లేకపోతే ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తులను చేస్తామంటే ఎలా? ఈ రాష్ట్ర ప్రజలు నాలుగు కోట్ల మంది కాస్తో కూస్తో ఒక పర్సంటేజ్ ఓటుతోనే నిన్ను గెలిపించి ముఖ్యమంత్రి చేసిర్రు. నువ్వేం చేయాలి?